హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మీకు మీ యొక్క పంచమ స్థానంలో శని శుక్రులు కంజక్ట్ అయి ఉన్నారు. శని శుక్రుల యొక్క కంజక్షన్ అనేది మీకు చాలా వరకు మంచిది. మీ యొక్క ఆశయాలు నెరవేరుతుంది. మీరు అనుకున్న విషయాలు చేయడానికి ఇది అనుకూలమైన సమయము. మీరు అనుకున్న విషయం ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. చాలా వరకు యోగకరంగా ఉంటుందన్నమాట. పంచమంలో శని శుక్రుల యొక్క కాంబినేషన్ అనేది చాలా వరకు మంచిది. ఇది మీకు మీ యొక్క కోరికలు, మీ యొక్క మనసు ప్రశాంతంగా ఉండటం, మానసికంగా మీరు బాగా హ్యాపీగా ఉండే నెలగా ఉంటుందన్నమాట. ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీకు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో శనిశ్చరుడు మీ యొక్క షష్టమ స్థానానికి గోచరిస్తాడు, మార్చి నెల ఇరవై ఎనిమిదవ రోజు. సో ఆ తర్వాత మీకు ఉండే హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా క్రమంగా తగ్గడం స్టార్ట్ అవుతుంది. మీ యొక్క అష్టమంలో ఉన్న గురువు కూడా మీకు క్రమేణా మారుతారు. అష్టమంలో గురువు ఉండటం కూడా మీకు కొంతవరకు మంచిదే. అయినప్పటికీ ఆయన కూడా మీకు రెండు వేల ఇరవై ఐదులో గురువు మీ యొక్క భాగ్యస్థానానికి గోచరిస్తాడు. భాగ్యస్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని గురువు చూడటం కూడా మంచిది. అంటే ఇప్పుడు జనవరి నెలలో మనం పరిశీలించి చూసినప్పుడు మీకు ద్వితీయంలో బుధుడు బుధుడు మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. ఎడ్యుకేషన్లో ఉన్న వారికి చాలా వరకు మంచిది. ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి, సక్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయవచ్చు. మీకు చాలా వరకు అనుకూలంగా ఉందన్నమాట. అలానే మీకు రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే అది కూడా సాల్వ్ అవుతుంది. వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. అన్ని శుభకార్యాలకు అనుకూలమైన సమయంగా ఈ నెల అనేది మీకుంటుంది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా హెల్త్ ఇష్యూస్ అని మనం చూసినట్టయితే పెద్దగా ఏమీ లేదు. ఈ గ్రహాలు కూడా మీకు జనవరి నెలలో పెద్దగా ప్రతికూల ఫలితాలు ఇచ్చే విధంగా లేదు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. చాలా వరకు మంచిగా ఉంది, శుభప్రదంగా ఉంది. మీకు మానసికంగా మీరు ఆహ్లాదంగా సంతోషంగా ఉండగలిగే నెలగా ఉంటుంది. ఆర్థికంగాను బిజినెస్ పరంగాను మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీ మనసులో ఉండే కోరికలు అన్నీ కూడా నెరవేరడానికి ఇది కరెక్ట్ అయిన సమయం అన్నమాట. సో మంచిగా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.